నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. మణికంఠకైతే డైలీ ఎక్సర్సైజేనండి. బెడ్ మీద exercise రోజు చేస్తా. ఒక సండే రోజు ఒక్కరోజు చేయించుకోడు మణికంఠ. ఇంకా సైకిలు, ఫిట్నెస్ బెంచి, నడవడము, ఇంకా చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఉంటాయి. మణి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్, నన్ను ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇలా చేస్తున్నావు అక్క ఏమొస్తుంది అని నన్ను అంటున్నారు కదనండి. తప్పకుండా వస్తుందండి. మనము ఖచ్చితంగా అది వస్తుంది అని నన్ను చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఇంత ఘనంగా చేస్తున్నావు ఏం వచ్చినట్టు అనిపిస్తలేదని అని నన్ను అంటున్నారు. వస్తుందండి, తప్పకుండా వస్తుంది. మణికంఠ ఫిజియోథెరపీ రిజల్ట్ తోటే ఇప్పటి వరకు ఇలా ఉన్నాడు. నాకు నమ్మకం బాగా, ఫిజియోథెరపీ అంటే చాలా నమ్మకం నాకు. ఫస్ట్ ప్రిఫరెన్స్ కూడా నేను ఫిజియోథెరపీకి ఇచ్చినాకనే వేరే ఇంకా దేనికైనా ఇస్తా. ఎందుకంటే ఈ చేయడం వల్లనే మణికంఠలో ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా వచ్చింది. ఏదైనా సరే అండి, మనం ఉత్తి కూర్చోబెట్టుకోవద్దు. ఇలా ఉన్న పిల్లల్ని మామూలుగా కూర్చొని కాళ్ళు చేతు కలపడమో, లేకపోతే కాళ్ళు చేతులు కదిలియడమో, ఏదో సంథింగ్ మనము కూర్చున్నప్పుడు ఆ బాలిస్రేయమనడము, ఏదన్నా ఒకటి చేపిస్తూనే ఉండాలండి. చేపిస్తూ ఉండడం వల్ల వాళ్ళ అవయవాలు కూడా మొత్తం మజిల్స్ అనేది లూజ్ అయిపోతాయి, బాగుంటుంది. మజిల్స్ అనేది ఇట్లా ఫ్రీగా అయిపోతాయండి చేయడం వల్ల. ఏదో ఒకటి చిన్న చిన్న, అంటే మరీ మీరు ఇంత హార్డ్ కాకుండా చిన్న చిన్నవి చేసుకోండి. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ బాత్రూమ్ వాళ్ళు పోయి వస్తే చాలు. అట్లనే నేను కూడా అనుకునేది. మనకంటే వాష్రూమ్ స్నానం మేమే అంత చేసేది. ఇంకా కొంచెం అది మొహం కడుక్కోవడానికి అయితే పోగలుగుతున్నాడు ఇప్పుడు. ఇంకా బాత్రూమ్ కూడా వెళ్ళి రావాలని నా చిన్న ప్రయత్నం అండి. చేయరాని వాళ్ళు ఏం చేయకండి, ఫిజియో డాక్టర్ని కన్సల్టే కావాలి. చేయరాని వాళ్ళు చెయ్యొద్దు, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయిందండి చేయడము. ఏది ఎట్లా మజిల్స్ పట్టుకోవాలనేది అలవాటు అయిపోయింది. ఓల్డ్ వీడియోస్లలో కూడా ఫుల్ వీడియోస్ ఉంటాయి, చూడండి. మొత్తం exercise videos ఉంటాయి. నేను చిన్న చిన్న ఎక్సర్సైజులు ఎలా చేయించాలి ఏందనేది కూడా మన ఓల్డ్ ఫస్ట్ వీడియోస్లలో ఉంటాయి, చూడండి.
ఇంకా వేళ్ళు కూడా ఇంగో మనం ఇట్లా ఉన్న పిల్లలకైనా పెరాలసిస్ వాళ్ళకైనా మనం ఇట్లా కూర్చోబెట్టుకుంటాం కదనండి. కూర్చోబెట్టుకున్నా పడుకున్నా వేళ్ళని ఇలా ఇలా అనాలి. అనడం వల్ల బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంటుంది. నరాలు అనేది ఇట్లనే పోతుంటాయి కదా, బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవుతుంటుంది. వేళ్ళు కదుపుతూనే ఉండాలండి.
ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి.
ఫిష్ నన్ను సపోర్ట్ చేయండి అంటుండు మీ మణికంఠ.
ఇంకా నన్ను ముందు తీసుకుపోండి.
మీ మణికంఠకి గోల్డ్ బటన్ రావాలని చాలా ఇష్టము. సిల్వర్ బటన్ అయితే వచ్చింది కానీ గోల్డ్ బటన్ అంటే కోరిక మణికంఠకి. ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో ఏమో మరి, 1000 కళ్ళతోటి ఎదురు చూస్తుండు. కానీ మనం మంచి అనేది చెప్తే అందరికీ ఏమీ కాదు కదనండి. మనలాంటి పిల్లలకి ఇంకా నలుగురికి షేర్ అవుతుందని నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టింది. అంటే ఇట్లున్న పిల్లలకి యూజ్ అయ్యి ఒక 10 మందిలో ఇద్దరు మంచిగా అయినా బాగుంటుంది అనే ఉద్దేశంతో పెట్టిన నేను. మనీని చూసి వాళ్ళకు కూడా నడవాలి అన్నలాగా, నేను కూడా అన్న తమ్ముడు రెండు నడవాలి, నేను కూడా అన్నలాగా చేసుకోవాలి అన్ననే ఆలోచన ఉంటుంది కదనండి. వాళ్ళకు కూడా కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి. వాళ్ళ కోరికలు మనం కాదనదు వద్దు కదా, హ్యాపీగా చేసుకోవాలి. అందరూ మంచిగా ఉండాలండి. హ్యాపీగా ఉంటేనే మనం మంచిగా ఉంటాం. ఓకేనా అండి? మణికంఠ వీడియో ఫుల్గా చూసినందుకు ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మణికంఠ వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, మణికంఠ లాగా ఉన్న పిల్లలకి యూజ్ అవుతుంది బాగా మన ఛానల్ అనేది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank watching. Thanks.